హలో అండి, అందరికీ నమస్తే. Nindu Noorella Saavasam సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామా అండి. ఇంట్లో వాళ్ళందరూ ఇక గుడికి బయలుదేరగానే రణవీర్ మనిషి రణవీర్కి ఫోన్ చేసి, బాయ్ మనోహరి ఇంట్లో వాళ్ళందరితో కలిసి ఊరి చివరున్న గుడికి వెళ్తుంది అని చెప్పేసి చెప్పగానే ఇక రణవీర్ ఏమో పదండి గుడికి వెళ్దామని చెప్పేసి అంటాడు. ఇక అక్కడే ఉన్న లాయరు తన మనుషులు, ఎందుకు బాయ్ అసలు ఏం చేయాలనుకుంటున్నారో చెప్తారా, మీరిచ్చే ట్విస్ట్లు ఎంజాయ్ చేసే మూడు ఇక్కడ ఎవరికీ లేదు, అసలు ఏం చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి ఆ లాయరు అడగగానే ఇక రణవీర్ ఏమో ఈసారి కర్ర విరగదు పాము చావదు, అలా ప్లాన్ చేశాను పదండి చెప్తాను అని చెప్పేసి ఇక వాళ్ళు కూడా గుడికి బయలుదేరతారు. ఇక మరోవైపు ఏమో మనోహరి, దేవుడా ఎలాగైనా సరే అమరు ఆ డైరీ చూడకుండా ఉండాలి అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో Amar baghi ఇద్దరు గుడికి వెళ్తూ ఉంటారు. ఇక బాగి ఏమో తన మనసులో, దేవుడా లైబ్రరీ లాగా ఈ సైలెన్స్ ఏంటి స్వామి, ఇద్దరే వెళ్తున్నాము, కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నాం అని కూడా లేదు ఈ మనిషికి, ఎలాగైనా ఈయన్ని మాట్లాడేలా చేయాలి అని చెప్పేసి బాగి తన మనసులో అనుకుంటుంది. తర్వాత ఏమో అమర్ సడన్గా కారు బ్రేక్ వేయడంతో కారులో ఉన్న డైరీ బాగి ఒడిలో పడిపోతుంది. ఇదేదో డైరీలా ఉందండి అని చెప్పేసి బాగి చూస్తూ ఉండంటే ఇక అప్పుడే అమరేమో ఇది ఆరు డైరీ అని చెప్పేసి చెప్తాడు. ఇది అక్క డైరీనా అని అంటే ఇక అమరేమో ఆ డైరీని తన చేతిలోకి తీసుకొని ఈ డైరీలోని పేజీలన్నీ నింపేసినట్టు ఆరు కూడా తన జీవితంలో నన్ను, పిల్లల్ని, అమ్మా నాన్నని నింపేసుకుంది. ఈ డైరీలో రోజులో జరిగినవన్నీ రాసి సాయంత్రం నేను రాగానే నాకు వినిపిస్తుంది అని చెప్పి అమర్ చెప్పగానే ఇక బాగి ఏమో, అదేంటి డైరీ పర్సనల్ కదా, మరి అక్క చదివితే మీరెలా విన్నారు అని చెప్పేసి అంటే, ఒక్క రోజైనా ఈ డైరీలో నా గురించి, పిల్లల గురించి, అమ్మా నాన్న గురించి కాకుండా తన గురించి ఏమైనా రాసుకుందేమో అని ఒక చిన్న ఆశతో ప్రతిరోజు తను చెప్పే విషయాలన్నింటినీ వినేవాడిని. కానీ ఆరు ఒక్కరోజు కూడా తన గురించి రాసుకోలేదు. నా గురించి, పిల్లల గురించి కాకుండా ఇంకెవరి గురించైనా రాసింది అని అంటే అది నీ గురించే. నువ్వు ఫోన్లో మాట్లాడుకున్న విషయాలు, సంగతులు, ముచ్చట్ల గురించే రాసుకునేది. తను మాటల్లో చెప్తూ ఉంటే వినడానికి ఎంత బాగుండేదో, తను ఎంతో సంతోషంగా ఆ విషయాలన్నింటినీ చెప్తూ ఉండేది అని చెప్పేసి అమరు అలా చెప్తుండగానే ఇక బాగి ఏమో, ఏమన్నారు నాకు అర్థం కాలేదండి, నా గురించి అక్క డైరీలో రాసిందా, అసలు పరిచయమే లేని అక్క నా గురించి డైరీలో ఎలా రాసుకుంటుంది, నేను ఇంతవరకు ఆవిడ్ని చూడనే లేదే, అసలు ఎలా రాసిందండి అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే అమరేమో నీ గురించి కాదు నీరజ అని తన ఫ్రెండ్ గురించి రాసింది అని చెప్తున్నాను అంటే, లేదు లేదు మీరు నా గురించే అని అన్నారు అంటే నీ గురించి కాదు నీరజ గురించి అన్నాను అని చెప్పేసి అమరు కవర్ చేస్తాడు. ఇక తర్వాత ఏమో బాగి తన మనసులో అక్క మీద మీకున్నంత ప్రేమలో నా మీద ఆవగింజంతైనా కలిగితే చాలండి, జీవితాంతం మీతో బతికేస్తాను, చచ్చేదాకా మీ వెంటే ఉంటాను అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక Amar baghi వాళ్ళు గుడి దగ్గరికి వస్తారు. ఇక అమర్ కార్ దిగగానే అమ్మ నాన్న వచ్చే వరకు ఉందామా లోపలికి వెళ్ళిపోదామా అని చెప్పేసి అడగగానే సీతమ్మ తల్లి దారి చూపించదండి, మీరు నడిచిన దారిలోనే మీ వెంటే నడుస్తుంది అని చెప్పేసి అంటే ఇక అమరేమో నేను అడిగిన దానికి ఒక్కరోజైనా కరెక్ట్గా సమాధానం చెప్తావని ఎక్స్పెక్ట్ చేస్తాను, కానీ ఏ రోజు నువ్వు అలా సమాధానం చెప్పవు అని చెప్పేసి అమరు అంటాడు. ఇక బాకీ ఏమో దాని అర్థం మీకు తెలుసుంటే నా ప్రేమ మీకు అర్థమయ్యేదండి, ఏం చేద్దాం మీరు అర్థం చేసుకోకపోగా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఇక అమర్ వెళ్ళిపోతూ ఉంటే ఏమండి ఆగండి వస్తున్నా అని తన వెంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి సడన్గా అమర్కి డాష్ ఇస్తుంది. ఇక అమర్ ఏమో చిరాకు పడి నాకు తిన్నగా నడవటం అంటే ఇష్టం, నీకు అది రాదు, కనీసం నా నుండి రెండు అడుగుల డిస్టెన్స్ అన్నా మెయింటైన్ చేయి అని చెప్పేసి అమర్ అనగానే ఏడు అడుగులు నడిచాం కదండి, మళ్ళీ ఈ రెండు అడుగుల డిస్టెన్స్ అవసరమా అని చెప్పేసి బాగి అంటే ఇక అమరు కోపంగా చూస్తాడు. ఇక దాంతో బాగి పక్కకు జరిగిపోయి ఇంత చాలా అండి అని చెప్పేసి వస్తూ ఉంటారు. ఇక అలా వస్తూ ఉంటే బాగి కంట్లో దుమ్ము పడుతుంది. ఇక దుమ్ము పడి ఏమండి మంట మంట అని చెప్పేసి అంటూ ఉంటే అమర్ దగ్గరికి వచ్చి ఏమైంది మిస్ అమ్మ అంటే కంట్లో దుమ్ము పడిందండి అని చెప్పేసి చెప్తుంది. ఇక అమరేమో మెల్లగా కళ్ళు తెరువు అని చెప్పేసి చెప్తుంటే నేను తెరవలేకున్నాను అంటే సరే నీ చెయ్యి తీ నేను చూస్తాను అని చెప్పేసి అమరు తన నోటితో కంట్లో ఉన్న దుమ్మును ఊరుతూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇదంతా చూసి నా కొడుకు దగ్గరైపోవాలని చెప్పి ఈ పూజ చేయిస్తున్నాను, కానీ వీడేంటి గుడి బయట ఇలా చేస్తున్నాడు, అందరిలో ఇలా చేయడం ఏం బాగాలేదు నిర్మల అని చెప్పేసి అంటే అమర్ వాళ్ళ అమ్మగారేమో ఇక ఏంటండి మీరు వాళ్ళు ఏదో చేస్తున్నారులేండి, మనల్ని చూస్తే ఇబ్బంది పడతారు, పక్కకు రండి వెళ్ళిపోదామని చెప్పేసి అంటూ ఉంటారు. తర్వాత ఏమో రాథోడ్ కూడా వాళ్ళని అలా చూసి మా సారు రొమాంటిక్ అనుకున్నా కానీ మరీ ఇంతని నాకు తెలియదు సార్, ఇలా పబ్లిక్ ప్లేస్లో ఇలా చేస్తున్నారు అని సిగ్గుపడిపోతూ ఉంటారు. ఇక మనోహరి ఏమో ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరంతా, అమర్ గురించి మీకు తెలీదు, నాకు బాగా తెలుసు, అమరు ఇలాంటి పనులు ఎప్పుడు ఇక్కడ చెయ్యడు, పదండి వెళ్దాం అని చెప్పి మనోహరి అంటే ఇక రాథోడేమో మీకు మా సార్ గురించి తెలుసేమో, మిస్ అమ్మ భర్త గురించి మీకు తెలియదు కదా మేడం అని చెప్పేసి అంటారు. ఇక అంతలోనే కంటిలో దుమ్ము పోవడంతో ఓకేనా అని చెప్పేసి అమరు అడిగితే ఓకే అని అంటారు. నాన్న వాళ్ళు ఇంకా రాలేదేంటి అని చుట్టూ చూస్తుండగానే అమర్ వాళ్ళ అమ్మ నాన్న కనిపిస్తే నాన్న ఇక్కడున్నామని చెప్పేసి పిలుస్తారు. తర్వాత అమర్ వాళ్ళ నాన్నగారు నువ్వు చేసిన పని ఏం బాగాలేదు అమర్ అని చెప్పేసి అంటే నేనేం చేశాను నాన్న, మిస్సమ్మ కంట్లో దుమ్ము పడితే ఊదాను అందే తప్ప అని చెప్పేసి అడుగుతాడు. సరే పదండి లోపలికి టైం అవుతుంది అని అమరు గుడిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడే నిల్చుని ఉన్న అమర్ వాళ్ళ నాన్నగారు దోష నివారణ పూజతో పాటు దాంపత్య వ్రతం కూడా చేయిస్తున్నామంటే ఏమైపోతాడో నా కొడుకు అని చెప్పేసి అనగానే ఇక రాథోడేమో సార్ మా సార్ గురించి తెలిసి కూడా ఎందుకు ఇలాంటి పని చేస్తున్నారు సార్ అని చెప్పేసి అంటే వాడికే అంతుంటే వాడిని కన్న బాబుని నాకెంత ఉండాలి అని చెప్పేసి ఇక అమర్ వాళ్ళ నాన్నగారు బడైపోతూ ఉంటే అమర్ వాళ్ళ అమ్మగారేమో మీరు ఇలానే బడైపోతూ ఉండండి, అమర్ వింటే ఇక పూజ ఉండదు ఏముండదు, ఈ విషయాన్ని ఇంతటితో మాట్లాడడం ఆపేసి లోపలికి పదండి అని వెళ్ళిపోతారు. ఏమో అమరు కాళ్ళు కడుక్కొని వెళ్తూ ఉంటే ఇక బాగి కూడా కాళ్ళు కడుక్కొని అమరు అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటున్నారు. ఇదంతా చూసిన మనోహరి ఏ ఆగు ఆగు అని చెప్పేసి మిసమ్మని ఆపుతుంది. ఏంటి అమర్ అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నావంటే అవును మను ఏడు అడుగులు వేసాం కదా అందుకే ఇప్పుడు అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి బాగి అంటుంది. ఇక మనోహరి ఏమో ఆ తాళి ఆ స్థానం ఆ సంతోషం నీవని అనుకుంటున్నావేమో, అవి ఎప్పటికీ నీకు దక్కవు మిస్సమ్మ, ఎప్పటికైనా ఆ స్థానం నాదే, ఆ సంతోషం ఆ తాళి ఆ ఇంటి కోడలి స్థానం అన్నీ నావే, నువ్వు సంతోషపడిపోకు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే నీ ప్రాణాలు తీసేస్తాను జాగ్రత్త, ఆ స్థానంలోకి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటే ఇక బాగి ఏమో సిగ్గుపడిపోతూ నా ప్రాణం నా దగ్గర ఎక్కడుంది మను, అన్నీ ఆయనకి ఇచ్చేసే కదా, నా ప్రాణం నా ప్రేమ సంతోషం అన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి అని చెప్పేసి అంటుంది. ఎక్కువగా ఆశపడకు, అవి ఎప్పటికైనా నావే, నాకే సొంతం అని చెప్పేసి అంటుంటే ఇక మిస్సమ్మేమో అవునా ఎప్పటికైనా నీకే వస్తాయా, ఎలా వస్తాయి మను, నడుచుకుంటూ వస్తాయా లేకపోతే ఫ్లైట్లో వస్తాయా అంటే రిసీవ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి మిస్సమ్మ అంటే ఇంకా మనోహరి ఏమో కోపంగా చూస్తుంది. అయినా గుడికి రానన్నావు కదా మళ్ళీ ఎందుకు వచ్చావు, నీ మొహం చూడగానే మూడ్ మొత్తం స్పాయిల్ అయిపోయిందని మిస్సమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అమర్ వాళ్ళ అమ్మగారు మనోహరి ఇక్కడే నిల్చున్నావేంటమ్మా పద లోపలికి వెళ్దామని లోపలికి వెళ్తారు. ఇక లోపలికి వెళ్ళగానే అమరు నాన్న దోష నివారణ పూజ ఏదో త్వరగా చేస్తే వెళ్ళాలి, నాకు పనులున్నాయి అని చెప్పేసి అంటే పంతులు గారు రావాలి కదా అమర్ అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు రాథోడ్ పంతులు గారికి ఫోన్ చేసి కార్లో పూజ సామాన్లు ఉన్నాయి తీసుకొచ్చేయి అని చెప్పేసి అంటారు. ఇక రాథోడ్ బయటికి రాగానే పంతులు గారికి ఫోన్ చేస్తే పంతులు గారు నేను కొడైకెనాల్లో ఉన్నాను, అర్జెంటు పనిపడి రావాల్సి వచ్చింది అంటే ఇక రాథోడేమో ఏంటండి మమ్మల్ని పూజకి ఏర్పాట్లు చేసుకోమని మీరు కొడైకెనాల్ వెళ్ళిపోతే ఎలా, ఇప్పుడు ఏం చేయాలి మేము ఇక్కడ అని చెప్పేసి అంటే ఇక పంతులు గారు అది నోరా లేక మాటల యంత్రమా, చెప్పేది పూర్తిగా వినవా, నేను అర్జెంటుగా రావాల్సి వచ్చింది, అందుకే మీ పూజ జరిపించడానికి మా అన్నయ్య గారికి చెప్పాను, ఆయన వస్తారు, నా దగ్గర మాట్లాడినట్టు ఆయన దగ్గర మాట్లాడుకో, ఆయన చెప్పించేయగలడు, ఆయన మంచి మనిషే కానీ ముక్కోపి, చాలా జాగ్రత్తగా ఉండు, అలానే పూజ ఎలా చేయాలో ఏం చేయాలో అన్నీ ఆయనకు తెలుసు అని చెప్పేసి పంతులు గారు ఫోన్ పెట్టేస్తారు. తర్వాత ఏమో రాథోడ్ లోపలికి వచ్చి పంతులు గారు కొడైకెనాల్ వెళ్ళాలని వెళ్ళారంట సార్, ఇక వాళ్ళ అన్నయ్య గారిని పంపించారంట అని చెప్పేసి అనగానే అవునా, ఆయన ఇప్పుడు ఎక్కడ ఉంటారు అంటే ఇక్కడే ఉన్నానండి, నేనే ఆ శర్మ గారిని అని చెప్పేసి పంతులు గారు అంటారు. ఇక పంతులు గారి వాయిస్ వినపడుతుంది కానీ మనిషి కనిపించకపోవడంతో అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అమర్ వెనకాల నుండే పంతులు గారు వచ్చేస్తారు. నేనే అమ్మ ఆ పంతులు గారిని పూజ చేయమని మా తమ్ముడు చెప్పాడు, చేస్తాను అంటారు. ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో నమస్తే పంతులు గారు, ఏ ఎలా చేయాలో చెప్పారు కదా అన్ని పంతులు గారు అంటే ఆ చెప్పారమ్మా, దాంపత్య పూజ చేయడంలో నేను స్పెషలిస్టుని, పాలు నూనె నీళ్ళలా వచ్చిన వీళ్ళని పాలు నీళ్ళలా కలిపి పంపించడం నాకు లెక్క, త్వరలోనే విశేషం చెప్పేలా చేస్తాను చూడండి అని చెప్పేసి అనగానే ఇక అమరేమో నాన్న ఏంటి దాంపత్య పూజ అంటున్నారు, మీరు దోష నివారణ పూజ అని చెప్పారు కదా అంటే లే అదే బాబు దోష నివారణ పూజే, దంపతులు ఇద్దరు చేస్తున్నారు కదా అందుకే అది దాంపత్య పూజ అన్నాను అని చెప్పేసి పంతులు గారు ఇక పదండి మంచి ముహూర్తంలోనే పూజ మొదలు పెట్టాలి, టైం అయిపోతుంది అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.